అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఖమ్మంలో భార్యాభర్త మధ్య ఒక ఏఆర్ కానిస్టేబుల్ చిచ్చు పెట్టాడు. ఖమ్మం కమిషనరేట్ పరిధిలో బాంబ్ స్క్వాడ్ విభాగంలో కానిస్టేబుల్గా పనిచేస్తున్న రాంబాబు ఓ కేసు నిమిత్తం కోర్టుకు వచ్చిన మహిళను చెల్లి బుజ్జి అంటూ దగ్గరయ్యాడు. ఆమెను లోబర్చుకున్నాడు కానిస్టేబుల్ రాంబాబు. వెస్టీజ్ మార్కెట్లో చేరితే ఆర్థిక సమస్యలు తీరుతాయని పలుమార్లు ఆ మహిళను తన వెంట తీసుకువెళ్లాడు కానిస్టేబుల్. ఆ మహిళకు మాయమాటలు చెప్పి శారీరకంగా లొంగ తీసుకున్నాడు. కానీ కానిస్టేబుల్ రాంబాబుతో ఏకాంతంగా ఉన్న సమయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు మహిళ భర్త నాగేంద్రబాబు. నాగేంద్రబాబుపై దాడి చేసేందుకు కానిస్టేబుల్ మహిళ కూడా ప్రయత్నం చేశారు. తన భార్య ఫోన్లో కానిస్టేబుల్తో ఉన్న ఫోటోలతో సహా ఆధారాలను ఖమ్మం సిపికి అందించాడు భర్త నాగేంద్రబాబు. కానీ కానిస్టేబుల్పై చర్యలు తీసుకోవాలి అని విజ్ఞప్తి చేస్తున్నాడు. కానిస్టేబుల్ రాంబాబు ఆ మహిళపై ఖానాపురం పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేశారు. 10 ఏళ్ల క్రిందట ఆ మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, కులాంతర వివాహం చేసుకున్నాడు నాగేంద్రబాబు. కానీ ఇప్పుడు తన భార్య ఈ విధంగా మోసం చేసింది కానిస్టేబుల్ మాయ మాటలతో అని పోలీసులకు న్యాయం చేయండి అంటూ వేడుకుంటున్నాడు. ఒకసారి ఈ ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్,
ఖమ్మం కమిషనరేట్ పరిధిలో ఏఆర్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న రాంబాబు కీచక పర్వం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఖమ్మం నగర శివారు వైఎస్ఆర్ కాలనీలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని నివాసం ఉంటున్న త్రివేణి అనే వివాహితను చెల్లి బుజ్జి అంటూ వరుస కలిపాడు కానిస్టేబుల్ రాంబాబు. మాయమాటలు చెప్పి నమ్మించాడు. పర్సనాలిటీ బాగుంటుంది, ప్రయత్నిస్తే కానిస్టేబుల్ కొలువు కూడా వస్తుందంటూ మాయమాటలు చెప్పి ఆమెను శారీరకంగా మానసికంగా లొంగదీసుకున్నాడు. చివరికి ఓ పండంటి కాపురంలో చిచ్చుకు కానిస్టేబుల్ రాంబాబు కారణమయ్యాడు. దిక్కు తోచని స్థితిలో బాధిత మహిళ భర్త పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కానిస్టేబుల్ రాంబాబు కీచక పర్వం బయటి సమాజానికి తెలిసింది. ప్రస్తుతం నాతో వివాహిత భర్త నాగేంద్రబాబు నాతో ఉన్నాడు. త్రివేణిని 10 ఏళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నాగేంద్రబాబు. వీరిద్దరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఈ దంపతులకి ఎంతో సాఫీగా సాగుతున్న వాళ్ళ ప్రయాణంలో కానిస్టేబుల్ రాంబాబు ప్రవేశించాక ఒక్కసారిగా ఆ కుటుంబంలో చిచ్చు మొదలైంది. గొడవలు, మనస్పర్ధలు మొదలయ్యాయి. తరచూ ఇంటికి రావడం, వారి ఆర్థిక సమస్యలను అనుకూలంగా తీసుకున్నటువంటి రాంబాబు అటు త్రివేణిని మానసికంగా శారీరకంగా తన వైపు తిప్పుకొని లోబరుచుకొని పూర్తిగా ఆ కుటుంబాన్ని కకావికలం చేశాడు. ప్రస్తుతం నాగేంద్రబాబు ఖమ్మం సిపి సునీల్ దత్ని కలిశారు, ఫిర్యాదు చేశారు. కానిస్టేబుల్ రాంబాబు తన భార్యతో అక్రమ సంబంధాన్ని ఏర్పరచుకొని తన కుటుంబంలో వివాదాలకు కారణమయ్యాడంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా త్రివేణితో పాటు కానిస్టేబుల్ రాంబాబుపై కూడా కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తును కూడా పోలీసు ఉన్నతాధికారులు ఆదేశించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఒక అఘాయిత్యాలను అడ్డుకోవాల్సినటువంటి కానిస్టేబుల్ ఒక కుటుంబంలో ప్రధానంగా ఒక వివాహిత మహిళతోనూ ఆమె అవసరాలను, ఆమె ఆర్థిక పరిస్థితులను, ఆర్థిక సమస్యలను అనువుగా మలుచుకొని ఆమెను లొంగ తీసుకోవడం పూర్తిగా సర్వత్రా చర్చనీయాంశమైంది. పోలీస్ శాఖకే ఇలాంటి ఘటనలు ఒక మచ్చగా, మాయని మచ్చగా మిగిలిపోతాయని చెప్పుకోవాలి. ఇప్పటికే జిల్లా సిపి సునీల్ దత్ పూర్తి స్థాయిలో ఈ అంశంపై విచారణకు ఆదేశించారు. అసలు ఏం జరిగింది, త్రివేణికి రాంబాబు ఏ విధంగా పరిచయం అయ్యాడు, అసలు ఆమెను ఏ విధంగా లోపరుచుకున్నాడు? ప్రస్తుతం మనకు ఆ త్రివేణి భర్త నాగేంద్ర బాబు ఉన్నాడు. నాగేంద్ర బాబుతో మాట్లాడి తెలుసుకుందాము. నాగేంద్ర బాబు, అసలు త్రివేణికి నీకు ఎన్నేళ్ల క్రితం వివాహమైంది?
10 సంవత్సరాలు అవుతుంది.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు.
అసలు ఈ కానిస్టేబుల్ రాంబాబు అనే వ్యక్తి మీకు ఏ విధంగా పరిచయం అయ్యాడు?
కోర్టు కాడ పరిచయం అయ్యాడు. ఎస్టేజ్ అని ఇట్లా చెప్పాడు. మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి మమ్మల్ని మోసం చేశాడు.
ఓకే, వీళ్ళిద్దరి మధ్య ఇలాంటి సంభాషణలు జరుగుతున్నాయి అంటే మొదట్లో చెల్లి అని పిలిచాడంటే చెల్లి అని పిలిచాడా రాంబాబు మీ భార్యను?
ఆ చెల్లి చెల్లి అని పిలిచాడు. నేను ఆ నమ్మకంతో ఫ్రీడమ్ ఇచ్చా. ఆ ఫ్రీడమే ఇప్పుడు నాకు ముప్పు తెచ్చింది.
అంటే తరచూ మీ ఇంటికి వచ్చేవాడా రాంబాబు? ఎలా బిహేవ్ చేసేవాడు రాంబాబులో? అంటే ఆయన ప్రవర్తన శైలి ఏమైనా మార్పులు మీరు మొదట్లో గమనించారా?
గమనించలే. నాతో తమ్ముడు తమ్ముడు అనుకుంటే మంచిగా నాతో క్లోజ్గా ఉండి, తమ్ముడు నీకేం కావాలన్నా చెప్పు, మంచిగా చూసుకుంటా, నీకు తమ్ము అన్నలాగుంటా, అండగా ఉంటా అని చెప్పి మాయ మాటలు చెప్పాడు.
మొదటిసారిగా అంటే త్రివేణికి రాంబాబు కానిస్టేబుల్కి ఎప్పుడు శారీరక సంబంధం ఉందని మీకు ఎప్పుడు తెలిసింది? మీకు దగ్గర ఏమైనా ఆధారాలు అప్పుడు లభించాయా?
మొన్న కొట్టారు. మొన్న కొడితే ఇట్ట సంగతి అని నేను బయటికి చెప్పుకోలేకపోయాను. ఇక అయితే మా అన్న వాళ్ళకి ఇలా చెప్పాను. వాళ్ళ నాన్నకి ఆమె ఫోన్ చేసింది. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి మా అన్న నన్ను తీసుకొచ్చిండు, బుజ్జినేమో వాళ్ళ ఇంటికి పంపించాను.
చాలా స్పష్టంగా అడుగుతున్నాను, త్రివేణి రాంబాబు కలిసి ఉన్నప్పుడు కానీ నువ్వు ఎప్పుడైనా చూసావా? నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఉన్నట్లు?
మొన్న ఆదివారం ఏంది ఎతుకుతుంటే సెల్లు దొరికేది. సెల్లు దొరుకుతుంటే లాక్ తీయమంటే 2 గంటల దాకా తీయలే. బతిలాడుతూ బుజ్జి నీ మీద ఒట్టు, నిన్ను కొట్టను అది ఇది అని చెప్తే సరేనే లాక్ తీసింది. సెల్లు నాకు గుంజుకుంటే ఎంత చేసినా తీయలే. కొంచెం దాకా అంతే బతిలాడితే తీసింది. తర్వాత తీసి అలా ఈడియన్స్ చూస్తుంటే
అంటే ఆ ఫోన్లో ఏమున్నాయి అసలు?
ఇక చెప్పుకొని పరిస్థితులు ఉన్నాయి, మొత్తం నగ్నంగా ఉన్నాయి, అవన్నీ చెప్పుకోలేను నేను.
ఓకే, అసలు ఎట్లా వీళ్ళిద్దరికి మధ్య అసలు ఎలాంటి పరిచయం ఉండేది? వీళ్ళిద్దరి మధ్య ఏ కారణం చేత నువ్వు ఆమెను అలా ఒంటరిగా రాంబాబుతో పంపించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడింది?
చెల్లి చెల్లి అంటుంటే ఇక నమ్మకం, నేను నన్ను మంచిగా చూసుకుని ఆ చెల్లి చెల్లి అని మాయామని మాయ మాటలు చెప్పి
వీళ్ళిద్దరూ కలిసి త్రివేణి రాంబాబు కానిస్టేబుల్ కలిసి నీపై దాడి కూడా చేసినట్లు నీ కుటుంబ సభ్యులు చెప్తున్నారు, నిజమేనా? అసలు ఎందుకు దాడి చేశారు నీ మీద?
దాడి చేశారు. ఈ నువ్వు బయటికి చెప్తే చంపేస్తా నిన్ను, ఈడ మీ వాళ్ళకి ఎవరికి చెప్పకుండా నువ్వు ఉండు అని చెప్పాడు.
విన్నర్గా అది రెడ్ హ్యాండెడ్గా అటు కానిస్టేబుల్ నాగరాజుతో త్రివేణి ఉన్నటువంటి తన ఇంట్లో ఉన్నప్పుడే ఏకాంతంగా ఉన్న సమయంలో ఒకసారిగా నాగేంద్రబాబు ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏకాంతంగా కనిపించడంతో వాళ్ళిద్దరిని నిలదీయడం జరిగింది. కానీ వెంటనే కానిస్టేబుల్ రాంబాబుతో కలిసి సొంత భార్య అటు నాగేంద్రబాబుపై దాడి చేసేందుకు కూడా వెనుకాడలేదు. ఆ తర్వాత అక్కడి నుంచి నాగేంద్రబాబు తప్పించుకొని తన కుటుంబ సభ్యులను ఆశ్రయించాడు. వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిసి ఖమ్మం జిల్లా సిపి సునీల్ దత్ను ఆశ్రయించారు. స్థానికంగా ఉన్నటువంటి Khanapuram police station circle inspector Balakrishna దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్లారు. వెంటనే ఖచ్చితంగా ఫిర్యాదు ఇస్తే కానిస్టేబుల్ రాంబాబుపై తగిన చర్యలు తీసుకుంటామని పోలీసులు అయితే చెప్పారు. కానీ ఫిర్యాదు ఇచ్చినప్పటికీ ఆ తర్వాత ఇప్పటివరకు కానిస్టేబుల్పై అరెస్ట్ కానీ ఎటువంటి చర్యలు కానీ తీసుకున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఏదేమైనప్పటికీ ఇలాంటి పోలీస్ శాఖలో ఒక అత్యుత్తమైనటువంటి బాధ్యతలు పాటించాల్సినటువంటి అందరికీ ఆదర్శంగా ఉండాల్సినటువంటి పోలీసుల్లో కొంతమంది ఇలాంటి వ్యక్తుల వల్లనే పోలీస్ శాఖకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి పూర్తిగా అందరూ ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందరూ కూడా ఇదే అంశాన్ని అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా కానిస్టేబుల్ రాంబాబుపై సస్పెన్షన్ వేటు వేసి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి అందరూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. వీడియో నాగేంద్రబాబుతో రిపోర్టర్ ఉదయ్, ఆర్టీవీ ఖమ్మం నుంచి.
మా నాగేంద్ర బాబు మా తమ్ముడు, త్రివేణి మా బుజ్జి. మా బుజ్జిని ఏఆర్ కానిస్టేబుల్ రాంబాబు మా బుజ్జిని బ్లాక్మెయిల్ చేసి ఫోటోలు చూపెడతా, అవి చూపెడతా అని, అటు తీసుకుపోయినప్పుడు దిగిన ఫోటోలు చూపెడతా, మీ ఆయనకు అవి చేస్తా ఇవి చేస్తా అని బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయిని శారీరకంగా మానసికంగా వాడుకొని వాడిని నువ్వు లేకుండా చేస్తేనే మన ఇద్దరం కలిసి ఉంటామని ఇద్దరు మాట్లాడుకొని ఆల్రెడీ వాడిని ఒకసారి చంపడానికి ప్రయత్నించారు. వాడు పరారై వచ్చి మా ఇంటి దగ్గర ఉన్నాడు. వాడిని ఎంతసేపటికి లేకుండా చేయాలి భూమి మీదని వీడియోలు ఆడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్ అనేవి మా దగ్గర ఉన్నాయి. ఒక బాధ్యతలో ఉంట పోలీసే ఇలా చేస్తే ప్రజలు ఎవరిని ఆశ్రయించాలి, ఎక్కడికి పోవాలి? దీనిపై మీరందరూ కూడా సార్ పోలీసు వాళ్ళకి ప్రతి ఒక్కరికి దండం చేసి చెప్తున్నా, ఒక ఉద్యోగంలో ఉన్న వ్యక్తే మాకు లేని వాళ్ళని ఇట్లా చేస్తే మేము ఎవరికాడికి పోవాలి? తక్షణమే ఆ రాంబాబుని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాల్సిందిగా పోలీసు వారిని అందరినీ నేను వేడుకుంటున్నాను. నా తమ్ముడు జీవితం ఆగమైపోయింది, వాడు ఏ క్షణమైనా చంపుతానని వాగ్దానం చేసిండు, వాడిని లేకుండా చేస్తామని. సార్ మీరందరూ కూడా వాడిని కఠినంగా శిక్షించాలని అతన్ని నేను వేడుకుంటున్నాను సార్ పోలీసు వాళ్ళందరికీ.
వైఎస్ఆర్ కాలనీ మాది. నా పేరు విజయమ్మ. రాంబాబు త్రివేణి మా ఇంటి పక్కన కిరాయికి ఉండేది. అయితే మా ఇంటి దగ్గర ఉన్న రోజులు మంచిగానే ఉన్నారు. ఆయన ఎప్పుడైతే వాళ్ళకి ఇంటర్ అయిండో అప్పటి నుంచి గొడవలు వస్తున్నాయి. ఏడుండంగా అయితే చెల్లె చెల్లె అని ఇంటికి వచ్చేది పోయేది, మేము చూసేది కూడా ఇంటికి వచ్చినప్పుడు చెల్లె చెల్లె అని ఇంటికి వచ్చేది పోయేది. ఇక ఆడికి పోయినాక మరి ఏం జరిగిందో ఏమో మనకైతే తెలియదు. ఏడుండంగా అయితే మంచిగానే ఉన్నారు వాళ్ళు. ఆయన అయితే ఎప్పుడైతే ఎంటర్ అయిండో వాళ్ళకి గొడవలు స్టార్ట్ అయినాయి. ఇక అంతకుముందు మంచిగానే ఉన్నారు. ఏ రోజు ఆ అబ్బాయి పనికి పంపించలేదు, ఇంట్లో ఉండి సాదేది, ఏదంటే అది తెచ్చేది, ఏదంటే అది పెట్టేది, ఆడికంటే ఆడికి తీసిపోయేది. ఆయన అన్నీ మంచిగానే చూసేది. లాస్ట్కి ఆ అమ్మాయి ఆడ చేసింది.
రాంబాబు ఏం చెప్పి
రాంబాబు చెల్లె చెల్లె అనేది మందులు అమ్ముకుంటూ వచ్చేది, ట్యాబ్లెట్లు కొబ్బరి నూనె అవి అమ్ముకుంటూ వచ్చేది. జుట్టు వచ్చిద్దని అదని ఇదని ఏదో ఇక మాయ మాటలని చెప్పుకుంటూ ఇంటికి వచ్చేది ఆయన. చెప్పుకుంటూ వచ్చి వాళ్ళకి ఎంటర్ అయింది ఆ ఇంట్లోకి. ఇక
ఆయన కానిస్టేబుల్ కదా, అమ్ముకుంటూ వస్తాడా?
కానిస్టేబులే అవన్నీ అమ్ముతాడంట మరి, ఆ బేరం చేస్తాడంట.
వైఎస్ఆర్ కాలనీ మాది, నా పేరు కళావతి, మాది 2వ నెంబరు. అయితే త్రివేణాను నాగేంద్రబాబు మా అక్క ఎదురుగా గిరాకీ ఉంటాం, అది ఎదురుగా నేను ఉంటాను, మా సొంత ఇల్లే. ఆ అబ్బాయి వచ్చేవాడండి. వీళ్ళిద్దరు మంచిగా ఉండేది, అసలు ఎప్పుడైనా గొడవలు పెట్టుకోవడం అటేం లేదు, అందరూ కలిసి మలిసి మంచిగా తిరిగేవాళ్ళం, మంచిగా మాట్లాడేవాళ్ళం, మంచిగా ఉండేవాళ్ళు. ఆ అబ్బాయి వచ్చి చెల్లి అని పిలిచేవాడు. చెల్లి అని పిలిస్తే చెల్లి అంటే అన్న అంటే ఎవరు నమ్మరు కదండి, ఎవరో మనం నమ్ముతామా? ఒక తోడబుట్టినలాగే ఉండేవాడు. మా కొబ్బరి నూనె తీసుకొచ్చి జుట్టు పెరగడానికి మంచిగా ఉంటుందని మా అందరు లేడీస్ అందరికి ఇచ్చేది, మేము తీసుకునేది. కానీ ఆ కానిస్టేబుల్ ఆడి జాతర మేము అనుకోలేదండి అసలు. అట్లా దోహం చేయొచ్చా? ఇద్దరు పిల్లలే, ఆయన ప్రేమించి పెళ్లి చేసుకుంటుగా అది వాళ్ళ అక్కకి చెల్లె జరిగితే ఆయన ఊరుకుంటాడా? ఆయన భార్యని ఈ అబ్బాయి పెళ్ళి ఆగుతా ఆయన ఊరుకుంటాడా? ఆయనకు ఒక న్యాయం, ఈ అబ్బాయికి ఒక న్యాయం అండి. అన్న అన్న అని అట్లా చేయొచ్చా? అది న్యాయమేనా? పోలీసు కానిస్టేబుల్ మంచిగా ఉండాలిగా, అట్లా చేయొచ్చా? ఆ సంసారం ఏంటంటే ఇద్దరు పిల్లలే, ఆయన కష్టపడి ఇంట్లో కూర్చోబెట్టి అతడు అమ్మాయిని, అందరు లేడీస్ పని పోయినా ఆ అబ్బాయిని ఇంట్లో ఉంచి ఆ అబ్బాయి పని చేసి పాపం రక్తమాసం పంపి ప్రేమించి పెళ్లి చేసుకుని కాబట్టి ఆ అబ్బాయి న్యాయంగా చేసి సాత్రండి ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి నుంచి పోయాక ఆయన అట్లా చేయొచ్చా? అట్లా చేసిందండి. ఆయన అసలు ఉద్యోగం ఉండొద్దు, ఆయనకు బుద్ధి రావాలి. నమ్మకం దోహం చేసిండు ఆయన, మామూలు నమ్మకం దోహం చేయలే. స్నేహంలో అట్లా చేస్తారా? అదే తన చెల్లెకు అక్కగా జరిగితే అట్లా ఊరుకుంటాడు ఆయన? అది ఆయన పద్ధతి కాదుగా. అందుకోసం బజార్లు ఎవరు అడిగినా ఇంక ఇదే మాట అండి. ఆయన ఎక్కడ ఉన్న లేదు, వాళ్ళిద్దరు మంచిగా ఉన్నారు, అమ్మాయి కూడా మంచిగా ఉంది. కానీ అక్కడ పోయాక ఆ అబ్బాయి ఏం చేసిండో మాకే తెలియదు. కానీ ఇక్కడ ఉండే అయితే మౌడి పిల్లలు మంచిగా ఉన్నారు, గొడవలు కొట్టుకోవటం లేదు, మంచిగా ఉండేవాళ్ళు. మరి అమ్మాయి అట్లా ఆడిపోయాక అట్లా చేసిందండి.
పేరు వెంకటరమణ అండి. మాది వైఎస్ఆర్ కాలనీ 2వ నెంబర్ రోడ్డు, నాగేంద్ర బాబు వాళ్ళ ఇంటి పక్కన ఉంటామండి మేము. వాళ్ళు 10 సంవత్సరాలు అవుతుందండి వాళ్ళ పెళ్లి చేసుకుని, లవ్ మ్యారేజ్ వాళ్ళది. 10 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు వాళ్ళకి గొడవలు అనేది ఏం లేదండి. ఎప్పుడైతే కానిస్టేబుల్ రాంబాబు ఎప్పుడైతే వచ్చాడో, అంటే రావడం అంటే వెస్టేజ్ కంపెనీలో జాయిన్ చేస్తామని చెప్పి వచ్చాడండి. ఆ రకంగా వచ్చాడు వాళ్ళ దగ్గరికి. వచ్చిన కాడి నుంచి ఆయన వచ్చిన కాడి నుంచి గొడవలు కావడం అలాంటివి జరుగుతున్నాయి వాళ్ళిద్దరికి. ఒక కానిస్టేబుల్ అయ్యుండి అట్లా చేయడం తప్పు కదండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.